నీ కంపు రాకుండా ఉంటానికి నన్ను కంపులోకి తోస్తావురా చెప్తా రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తానరా ఇట్ అస్సలు ఫీలింగ్స్ ఉండవు ఎంత గ్లామర్గా రెడీ అయ్యాను పట్టించుకో సారీ అప్పుడు ఎయిర్పోర్ట్ లో శంకర్ అంటే మీరే అని నాకు తెలియదు నేను ఇక్కడికి ఫస్ట్ టైం రావడం మా తాతగారు మీ గురించి రాత్రి చాలా బాగా చెప్పారు ఓహ్ మీరు అన్యాయాన్ని సహించరంట రిన్సోలు అక్రమాన్ని భరించరంట రిన్సోలు మీరు నాకు హెల్ప్ చేయాలి చెప్పండి మా వార్డ్ కార్పొరేటర్ ని కొట్టాలి ఎందుకు కాలనీ నీట్ గా ఉంచడం లేదని చెత్తంతా తీసుకెళ్లి వాడి ఇంట్లో వేయించి మా నిరసన వ్యక్తం చేశాడు అందుకని వండను కొట్టాడు ఏంటి నీరస వ్యక్తం చేస్తాను కొట్టే హెత్తరా నీరసం కాదండి నిరసన అదే అదే ఏదో ఒకటి కొట్టే హెత్తరాడు పదండి రఫ్ అని చేద్దాం అచ మీరు ఒకసారి చూసి సంతకాలు పెడితే ఏంది బైలాన్ దొల్కొచ్చినావా ఏం బిడ్డ దార్కారివా గుంజి కాన్పరి వెట్నాంటే హౌ ఇస్ ఇట్ థాంక్యూ థాంక్యూ సో మచ్ ये उड़ी दंता ने ने करूं ए क्या बोल रहा है तुम्हारा लैंग्वेज किसी को मालूम नहीं ये कलकत्ता जेल है कलकत्ता जेल व्हाय यू हैव अरेस्टेड मी व्हाट वाज द डेट टुडे जनवरी एट सर जनवरी 6th, आई हैव टू बी देर इन हैदराबाद आई हैव टू सबमिट सम इम्पोर्टेंट डॉक्यूमेंट्स इन द हाई कोर्ट प्लीज मेरे अंदर ना पोरपोट ना एक्सक्यूज मी आई नीड टू टॉक टू योर हायर ऑफिशियल्स

ఎలక్ట్రన్రా ఫోన్ ఎత్తాడు డబుల్ తాడు అనవసరంగా ఎరుకు పోయం టెన్షన్ వచ్చేస్తనే టెన్షన్ మట్లేనా ఏ పియోనా ఈవేళ మంగళవారం నేను ముట్టుకొన్రా ఓహో ఎవరైనా పట్టిస్తే తావుతా ఆ ఆ ఏయ్ దొరికరా

ఎక్కడ దొరికాయి నువ్వు నన్నెలా అనుమానిస్తావా అనవసరంగా శంకర బాబ అనుమానించావు కదరా దరిద్రుడు అసలు నేను చెప్పుతా కొత్తాలి డిస్టర్బ్ నైస్ భలే పాడు చేశాడు వేస్ట్ భలే అన్న పడుకున్న ముసలి సింహాలని నిద్రలేపేవ్ ఇంకాళ్ళు పడుకొరు పడుకోరు నన్ను వరు వాళ్ళు సేక్రి చేయలేక నేను కావాలి అసలు ను సిఫిస్తానన్న సీనిజేనా రీల్ మారిపోయిందిరా పద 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 పోదాం కాదు పదం ఫు ని ఫోటగలే రీల్ కాదు గెలిచిన ఆనందంలో నువ్వున్నావు ఓడిన బాధలో నేను రేపు కలెక్టర్ వస్తాడు కదా డబ్బు సంచలిచ్చుకుని అప్పుడేస్తా నీకు శుభం కార్డ్ ఏ ఎందుకురా వీడి మీద తీద్దాం ఒక ఆర్ట్ ఫిలిం

రక్షణ కల్పించండి ఏం పర్లేదు ఈ రాత్రి నా రూమ్ పడుకో పొద్దునలే తెలిపోవచ్చు నోర్మోయ్ అమ్మా ఈ పోటుకు నువ్వు వెళ్ళి ఆ పెద్దవాళ్ళతో పడుకో అమ్మా నీ శీలానికి రక్షణ ఉంటుంది శంకర్ డాబర్ మన వాళ్ళందరికీ గుర్క ప్రాబ్లమ్స్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఈ రాత్రికి నా రూమ్ ఉంటుంది కరెక్ట్ నీ రూమ్ సేఫ్ థ్యాంక్ యూ వెళ్ళమ్మా కుక్కలా కాపలా కాస్తాడు అలాగేనండి

నువ్వేంటి ఇక్కడ ఆ అమ్మాయి ఏంటి అక్కడ ఏంటిది అలా ఏడుతుందేంటిది ఏడుతుందా ఏం చేసావా పసి కోణ్ అది పచ్చికోన కాదు కసికోన అయినా నేను ఇంకా ఏం స్టార్ట్ చేయిందా ఎందుకు ఎడుతున్నది అది ఏం చేయలేదా నాకున్నది ఒకే

అయినా చేస్తే మాత్రం నాకేంటి నేనే పాడు చేశానంటానికి సాక్ష్యాలేంటి ఇంపార్టెన్స్ ఉందా అది లేకే కదా నువ్వు శంకర్రావు కాదని తెలిసినా సరే ఇన్నాళ్ళు వెయిట్ చేశాను నా దగ్గర సాక్ష్యం ఉన్నట్టు అయితే ఏనాడు నిన్ను పోలీసులకు అప్పచెప్పుడు అందుకు నేనా ఇది నాకు నాకిచ్చింది ఏంటి సాక్ష్యం చూడు ఇదంతా నేనే చేశానా లేకపోతే ఇందులో ఎందుకు వస్తాయి చూస్తుంటే ఇది కొంచెం ఉంది కానీ బాడీకి మాత్రం ఇది పోలీసు చెప్తాను వాళ్ళు వాట్ ఈస్ దిస్ నాకు పోలీసులన్నా సత్యంత భయం నుంచి నువ్వే శంకరవి నేనేం చెయ్యాలి అన్ని మూసు కూర్చోవాలి లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిం అవార్డ్స్ పంపిస్తా ఎప్పటివరకు నాకు ఈ మూత ప్రోగ్రామ్ కలెక్టర్ క్యాష్ ఇచ్చేంత వరకు స్కార్పియోలో ఉన్నాడు వాడితో పాటు వెతుక్కుంటూ వస్తావా hi shankar three years wait chesa this time you don't have choice money షేవ్ చేసేది నా వాళ్లే చూసావుగా కత్తులు ఎక్కడున్నాయో నేను చిన్న సిగ్నల్ ఇస్తే చాలు ఒక్కడు నీకేం కావాలి ఫస్ట్ టైం శంకర్ నోట్లోంచి నీకేం కావాలని వచ్చింది నీలో చాలా మార్పు వచ్చింది గుడ్ సరే నాకు కావాల్సింది చెప్తా వన్ మీ ఊరి వాళ్ళ పది మంది వేలి టూ లాయర్ దగ్గర కేసు వాపస్ తీసుకోవాలి

డబ్బులు తీసుకున్నాడు ఏం చెప్పినా చేస్తాడు ఏం చూపించినా చూస్తాడు అనుకుంటున్నావేమో ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా నచ్చితేనే చూస్తా కాదని బలవంతం చేస్తే కోస్తా ఎ స్వీట్ వార్నింగ్